జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం నశించాలి, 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 నశించాలి.
అరికెపూడి గాంధీని వెంటనే, అరికెపూడి గాంధీని వెంటనే, అరికెపూడి గాంధీని వెంటనే. కాంగ్రెస్ గుండాలారా ఖబర్దార్, ఖబర్దార్. అరికెపూడి గాంధీని వెంటనే, అరికెపూడి గాంధీని వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. అరే నోరున్న వాళ్ళంతా గట్టిగా అనాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
గుండెల్లారా, గుండెల్లారా.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
CM Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, CM, CM.
Down, down. Down, down. Down, down. Down, down. Down, down. Down, down.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. వదిలే. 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 వదిలే.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
గుర్తు మీద గెలిచినటువంటి వ్యక్తిని ఇవాళ పార్టీ ఫిరాయించడంతో పాటు దాన్ని ప్రోత్సహించడంతో పాటు ఇవాళ ఆ వ్యక్తిగతంగా రాజ్యాంగ విలువలకు తిలోదకాలు ఇస్తూ ఇవాళ పిఎస్సి చైర్మన్ ఇచ్చి ఆ ఇచ్చిన దాన్ని ప్రశ్నించినందుకు సదరు ఇవాళ ఎమ్మెల్యే మీద ఇవాళ దాడికి పాల్పడడం అనేది ఒక ఎమ్మెల్యేగా ఉండి ఒక ప్రజాప్రతినిధిగా ఉండి దాడికి పాల్పడడం అనేది నిజంగా ఈ చర్యను తీవ్రంగా ఉన్న రాజ్యాన్ని ఇవాళ తెలంగాణలో నడుపుతా ఉన్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసేటువంటి విధంగా ఇక్కడ వచ్చినటువంటి పెట్టుబడులన్నీ మరలిపోయేటటువంటి విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్లో నిన్న జరిగినటువంటి చర్యలన్నీ కూడా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా జరిగినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం ఇవాళ. కాబట్టి వెంటనే ఎమ్మెల్యే గారి కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసినటువంటి అరికెపూడి గాంధీ గారిని, గాంధీ గారి అనుచరుల్ని వెంటనే అరెస్టు చేయాలని, ఆయన మీద హత్యాయత్నం కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ క్రమంలోనే ఇవాళ ఏదో జరుగుతున్నటువంటి ఉద్దేశంతో ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లో దాదాపు వేలాది మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని ఇవాళ ముందస్తు అరెస్టు చేయడం జరిగింది. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా నియంత రాజ్యంలో ఉన్నామా అర్థం కానటువంటి పరిస్థితిలో ఇవాళ మరోసారి తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేయడంలో ఎట్లాగైతే పోలీసుల్ని వినియోగించుకున్నారో అట్లా ప్రజల సమస్యల్ని ప్రస్తావిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గొంతు నొక్కడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది, ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నది. నిరంకుశత్వాన్ని ప్రోత్సహించినటువంటి ఏ నియంత కూడా కాలగర్భంలో కలిసిపోయాడు తప్ప ప్రజలతోటి, ప్రజల కోసం పనిచేసే వాళ్ళతోటి పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా ఈ భారత చరిత్రలో ఇవాళ ఎవరు కూడా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తప్పకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా రాబోయే రోజుల్లో అదే గతి నియంత్రణకు పట్టినటువంటి గతే పట్టబోతా ఉన్నది. అదేవిధంగా ఇవాళ గొంతు నొక్కినంత మాత్రాన, మమ్మల్ని ముందస్తు అరెస్ట్ చేసినటువంటి అంత మాత్రాన ప్రజా సమస్యల్ని ఇవాళ ప్రతిఫలించడంలో బీఆర్ఎస్ పార్టీ వెనక్కి పోతుంది అనుకోవడం మూర్ఖత్వమైనటువంటి చర్య. బీఆర్ఎస్ పార్టీ ఇటువంటి అనేక ఒత్తిళ్లకు, అనేక అక్రమ అరెస్టులకు, అనేక ప్రలోభాలకు వీటన్నిటినీ ఎదుర్కొని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి ఒక గొప్ప సైనికులు ఉన్నటువంటి పార్టీ ఈ పార్టీ. తప్పకుండా ఇంతకు రెట్టింపు ఉత్సాహంతో, మీరెంత అణిచివేస్తే అంత రెట్టింపు ఉత్సాహంతో ప్రజల సమస్యలపైన గొంతెత్తుతాం. ఇటువంటి నిరంకుశితమైన చర్యల్ని ఖండిస్తాం, ఎదురొడ్డుతాం, పోరాడతాం, తప్పకుండా ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మేము దిగునకృతమైనటువంటి ఉత్సాహంతో ఇంకా ఉవ్వెత్తున పోరాటాన్ని కొనసాగిస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మరోసారి తెలంగాణ ఉద్యమాన్ని తలపించే విధంగా కనిపిస్తుంది. తెలంగాణ రాకముందు కేసీఆర్ గారు 2001లో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు చేసినప్పుడు ఆ రోజు ఏ విధంగా అయితే పోలీస్ యంత్రాంగం తెలంగాణ వాదాన్ని, తెలంగాణ ఉద్యమకారుల్ని ఏ విధంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు పరిమితం చేసిండ్రో, మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్ని తలపించినట్లుగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లలో మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని, నాయకత్వాన్ని, ఎమ్మెల్యేలను, మాజీ మంత్రులను, ఉద్యమకారుల్ని అరెస్ట్ చేయడం, 5 గంటలకే పోలీస్ స్టేషన్ల పోలీసులు ఇళ్ళకి రావడం, అరెస్ట్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టడం, ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టని చెప్పి ఈ సందర్భంగా తెలియాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇలా అరికెపూడి గాంధీ ఆయన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి బీఫామ్ మీద కారు గుర్తు మీద గెలిచినటువంటి వ్యక్తి, అపోజిషన్ సూచించినటువంటి వ్యక్తికి ఈ పదవి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా కాకుండా అరికెపూడి గాంధీకి రేవంత్ రెడ్డి గారు కండువా వేసి కాంగ్రెస్ పార్టీలో కలుపుకొని అదే వ్యక్తి మేము అపోజిషన్ వ్యక్తికి ఇచ్చినామని చెప్పడం వాళ్ళ యొక్క అవివేకానికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కౌశిక్ రెడ్డి గారు ఒక శాసనసభ్యులు, వాళ్ళు చేసిన తప్పును ఒక ప్రెస్ మీట్ ద్వారా ప్రజలలోకి తీసుకెళ్తే అదే కౌశిక్ రెడ్డిని ఒక కాంగ్రెస్ పార్టీ గుండా మాదిరిగా ఒక 300 మందిని పెట్టుకొని ఒక ర్యాలీలో వచ్చి కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి వాళ్ళ యొక్క ఇంటి యొక్క అద్దాలు ధ్వంసం చేసి కోడిగుడ్లను పట్టుకొని, టమాటాలు పట్టుకొని, రౌతులు పట్టుకొని కంకర రౌతులతో దాడి చేస్తే వాళ్ళ ఇల్లంతా ధ్వంసమైంది. వెంటనే కౌశిక్ రెడ్డి గారు ఒక రిప్రజెంటేషన్ పోలీసులకు ఇస్తే మరి దాడి చేసినటువంటి అరికెపూడి గాంధీ మీద 307 కేసులు పెట్టి అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉండే, అది అక్కడికే సమస్య పోయేది. అదే కాకుండా మా హరీష్ రావు గారు పోలీస్ కమిషనరేట్ ముందు నిరసన చెప్పడానికి వెళ్తే అక్కడ కూడా పోలీసుల యొక్క దురుస్తుతనం కనిపించింది. అరెస్ట్ చేసి ఆయనను రాత్రి అంతా తింపి, రోడ్ల వెంట దింపి లాస్ట్కి తీసుకెళ్లి ఒక పోలీస్ స్టేషన్లో పెట్టి మార్నింగ్ 3 గంటల వరకు కూడా ఆయనతో పాటు కొన్ని వేలాది మందిని నిర్బంధించినటువంటి విషయాన్ని కూడా మనం చూసినాం. దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ వెంటనే అరికెపూడి గాంధీని మేము అరెస్ట్ చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. 307 కేసులు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు కనుక ఇవ్వకుంటే మా నాయకత్వం దీంతో వదిలిపెట్టాం మేము. అరికెపూడి గాంధీని అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తేనే అది ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్టు ఉంటుంది, మళ్ళీ ఇట్లాంటిది ఒక కార్యక్రమం జరగకుండా ఉంటుంది. కాబట్టి వెంటనే అరెస్ట్ చేయమంటున్నాం, అరెస్ట్ చేసి జైల్లో పెట్టమంటున్నాం. లేకుంటే ఇంకా పార్టీ కూడా ఇంకా కార్యక్రమాలు తీసుకొని పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా పార్టీలకు అతీతంగా కదిలించి మరి భవిష్యత్తులో పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏది ఏమైనప్పటికీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై
కాపాడాలి, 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 కాపాడాలి.
ఖబర్దార్, ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్, కాంగ్రెస్ గుండాలారా, కాంగ్రెస్ గుండాలారా, అరికెపూడి గాంధీని వెంటనే, అరికెపూడి గాంధీని వెంటనే, అరికెపూడి గాంధీని వెంటనే, అరికెపూడి గాంధీని వెంటనే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
జై తెలంగాణ!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.